హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. వేడివేడిగా ఉప్మాని ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. దోశని కాకుండా ఉప్మాని కూడా ఇష్టంగా తింటారు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనము ఉప్మా చేయాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి రవ్వని మనము తీసుకోవాలి. ఈ గ్లాసులో చూపించినటువంటి రవ్వ ఇద్దరికి వస్తుందండి. అలానే మనం ఏ గ్లాస్తో అయితే రవ్వని తీసుకుంటామో దానికి రెండున్నర గ్లాసులు నీళ్ళు అనేది తీసుకోవాలి. ముందుగానే మనము ఉప్మా చేయాలనుకున్నప్పుడు నీళ్ళని రెడీగా పెట్టుకోవాలి. ఈ గ్లాసులో రవ్వకి రెండున్నర గ్లాసులు ఉండే విధంగా వాటర్ని తీసుకోవాలి. అలానే మనము ఒక ఉల్లిపాయని, పచ్చిమిరపకాయ రెండు, అల్లం చిన్న ముక్క, టమేటాని తరిగి పెట్టుకోవాలి. ఒక టమేటా అండి అది. టమేటా ఇక్కడ కనిపిస్తున్నటువంటి జీడిపప్పు అనేది మన ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. మనము ముందుగా జీడిపప్పును వేయించుకోవాలి. తగినంత ఫస్ట్ కొంచెంగా జీడిపప్పు వరకు వేయించుకోవడానికి కొంచెంగా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. నెయ్యి కంపల్సరీ కాదండి, ఒకవేళ మీకు నూనె ఉన్నా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పు వేగిపోయిందండి. దాన్ని తీసేసి మనము మరింత నూనె పోసుకొని పోపు పెట్టుకోవాలి. పోపులోకి పచ్చిశనగపప్పు కొంచెము ఎక్కువగా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పోపు అయిపోయిందండి. ఇప్పుడు మనము దీంట్లోకి ఉల్లిపాయలు వేసి మగ్గించుకోవాలి. పోపు అనేది కమ్మగా వేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఉప్మాకి పోపేనండి ప్రాణము. సో పోపు మనము జాగ్రత్తగా దగ్గరుండి వేసుకోవాలి. అలానే మనము అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెంగా పసుపు వేసుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము ఆల్రెడీ తరిగి పెట్టుకున్నటువంటి టమాటాను వేసి అలానే దానికి తగినంత ఉప్పు వేసి, అంటే ఈ టమాటాలు వరకే వేస్తున్నానండి, కొంచెంగా వేసి మనము మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని టమాటాలు మగ్గాయో లేదో చెక్ చేసుకొని, మగ్గిపోయాయి కాబట్టి మనము ఇందులోకి వాటర్ పోసుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే రవ్వని తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండున్నర గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి దీంతోనే రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఒకటి, రెండు, రెండున్నర, చూడండి, రెండున్నర గ్లాసులు పోసుకొని దాన్ని తెరలించుకోవాలి. బాగా తెరలేదాకా అలానే ఉంచుకోవాలి. నీళ్ళు తెరలటము స్టార్ట్ అయింది కదండి. మనము ఇప్పుడు ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకొని, మనం ఇందాక ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు వేసినటువంటి ఆ ఉప్పు కరెక్ట్గా సరిపోదండి, కొంచెమే వేసాం కాబట్టి కొంచెము ఉప్పు టేస్ట్ ఇంకెంత సరిపోతుందో చూసుకొని ఉప్పును వేసుకొని మరి కాసేపు తెరలనిచ్చుకోవాలి. కొంచెం పడుతుందండి. మళ్ళీ చూసారా, ఇంత వేసి మరి కాసేపు తెరలబెట్టుకోవాలి. చూడండి, నీళ్ళు బాగా తెరలిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనము కొంచెంగా ఆయిల్ వేసుకొని, అలానే మనకు గనక నెయ్యి ఉన్నట్లయితే అందుబాటులో నెయ్యి కొంచెంగా వేసుకొని, కొంచెమేనండి, కొంచెం వేసుకొని, మనము ఆల్రెడీ గ్లాసులోని రవ్వని పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని స్టవ్ని సిమ్లో పెట్టుకొని స్లోగా వేసుకుంటూ మనము కలుపుకోవాలి. స్టవ్ కలుపుకునేటప్పుడు సిమ్లో ఉండాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మనము దాని మీద మూత పెట్టేసుకోవాలి.
ఇట్లా తెల్లగా నీళ్లు బాగా మసిలినట్లయితే మనకి ఉండ కట్టదండి. అది కూడా ఉప్మా చేయడానికి ఒక టెక్నిక్. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కాసేపు ఉంచుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచ ఉండాలి. మనము ఆల్రెడీ నీళ్లు పోసి మూత పెట్టాం కదండి. ఒక్కసారి మళ్ళీ దాన్ని అడుగు నుంచి కలిపేసుకోవాలండి. మనము కరెక్ట్ కొలత ఇచ్చాం కాబట్టి అది అంతే ఉడికి అలానే ఉంటుందండి. ఒకసారి మళ్ళీ మనం కలిపేసుకొని ఇంకా ఆపేసుకోవాలి స్టవ్ని. ఒకసారి మూత పెట్టిన తర్వాత కూడా మనకి మళ్ళీ అడుగంటుతుందేమోనని పొరపాటున స్టవ్ హైలో ఉంటుందేమో అనుకున్నట్లయితే ఒకసారి మధ్యలో మూత చేసి మనము కలుపుకోవాలి. ఇంకంతేనండి, అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చివరిలో మన దగ్గర కొత్తిమీర ఉన్నట్లయితే కొత్తిమీరతో ఒకసారి అలా చల్లేసుకొని మనము ముందుగా వేయించుకున్నటువంటి జీడిపప్పును కూడా పైన చల్లేసుకొని ఇంకా తినేసుకోవాలి.